ఈరోజైతే నేను మా పుట్టింటికి అయితే వచ్చాను అనమాట. ఎందుకంటే మా ఊర్లో మా చిన్నన్న వాళ్ళ పాపకైతే, అదే మా చెల్లికి అయితే ఈరోజు half saree function ఉందన్నమాట, అందుకని వచ్చాము.
ఏ చిటి బాగున్నా కన్నయ్య వెళ్ళదు.
Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే నేను మా పుట్టింటికి అయితే వచ్చాను అనమాట. ఎందుకంటే మా ఊర్లో మా చిన్నన్న వాళ్ళ పాపకైతే, అదే మా చెల్లికి అయితే ఈరోజు half saree function ఉందన్నమాట, అందుకని వచ్చాము. ఇప్పుడు ప్రస్తుతానికి మా చిట్టిని రెడీ చేయాలి. నేను రెడీ అయిపోయాను. కార్లో దీన్ని కొంచెం చిరాకు పడుతుందని చెప్పి నార్మల్ డ్రెస్తో వచ్చాను. ఇప్పుడైతే రెడీ చేసి అక్కడికైతే తీసుకెళ్తాను. ఫంక్షన్ ఎలా జరుగుతుంది ఏంటనేది అయితే మీకు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను, ఓకేనా? రండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి లోపలికి వెళ్దాం, మా ఇంటి లోపలికి.
ఫ్రెండ్స్, ఇదే అండి మా పుట్టిల్లు అనమాట. మా నాన్నగారు ఉన్నప్పుడైతే కట్టించేసి ఆయన అయితే మమ్మల్ని వదిలేసి దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. మా అన్నయ్య ఉంటున్నారనమాట. మా అన్నయ్యతో పాటు మా పెద్దమ్మ, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ చిన్న అబ్బాయి అంటే మా ఇంకో అన్నయ్య అనమాట. అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉంటున్నారు ఈ ఇంటి దగ్గర. ఇక మా అమ్మ మా నాన్న ఇద్దరైతే లేరనమాట. మా మమ్మల్ని, మా అన్నయ్యని నన్ను ఇద్దరిని, మా ఇద్దరే మేమిద్దరమే ఉన్నాము. వాళ్ళైతే చనిపోయారు, ఇద్దరు కూడా లేరు. మీకు అక్కడైతే ఫోటో కనిపిస్తూ ఉంటుంది లైట్గా చూడండి, మా అమ్మ నాన్నగారు వాళ్ళది. వీలైతే ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను ఫోటో దగ్గర నుంచి.
అక్కడ దింపేశారనా డొంబరి కూడా పెళ్ళికి
ఫ్రెండ్స్, ఇక్కడే క్యాప్ పెట్టుకొని ఉన్నారు కదా, అతనే మా అన్నయ్య అనమాట. ఇక మా అన్నయ్య నేను ఇద్దరమే అయితే ఉన్నాము.
ఇప్పుడు సరే, అదే అర్థం కావట్లేదే, నేను ఆయన గుర్తుపట్టలేకపోతున్నాను.
ఫ్రెండ్స్ అవ్వండి, మేమిద్దరు ఫ్రెండ్స్, మీరిద్దరు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అవి చిట్టి హాయ్ చెప్పురా అక్కడ, హాయ్ చెప్పురా అక్కడ,
హాయ్ చెప్పు. తీయకరా. హాయ్ చెప్పండి.
పెడతాం రా. అనియా వెళ్ళిపోతున్నారా? వదిన రాలేదా? హలో వదిన, ఓయ్ బాగున్నా తల్లి? ఏడి? హాయ్ రా మరి.
బాగున్నారు ఎవరు?
వెళ్ళిపోయి ఫోన్ చేస్తారా అనియా?
నేనే నేనే ఇప్పుడు వచ్చాను. మేము ఇంకో ఫంక్షన్కి వెళ్ళామని.
హోటల్ దగ్గర బియ్యం పట్టుకెళ్ళిపోయినారు, నేను వెళ్ళాను.
Bye bye bye.
Video తీసికరా.
తీయాలి వీడియో.
నువ్వన్నీ నువ్వు బాగానే ఉంటావు, మేము ఎలా ఉంటావు? అక్కడ బక్క బక్క పీనుగులా
బాగానే ఉన్నావురా. తీసిరా ఒరే తీసిరా.
అమ్మాయిలు మీ సిద్ధు ఎలా తయారు?
మేము ఎర్రి
ఫ్రెండ్స్, ఇక్కడ ఎల్లో సారీ కట్టుకుంది కదా, తను కూడా నా tenth sixth to tenth classmate అనమాట. నా ఫ్రెండ్ చాలా రోజుల తర్వాత అయితే కనిపించింది తను కూడా.
ఫంక్షన్
బాగుందా?
మేము కూడా ఇంటికి వస్తాం పాప.
సరే.
మన ఇల్లు అటువైపు. నువ్వు వెనకాల చూసుకో, రేపు పడిపోతుంది.
బండి ఉన్నదమ్మా.
ఒరే కన్ను, మనదే రేపు ప్లేస్ చూసుకో బండి.
ఆ. ఆ. కడదాంలే ఇల్లు.
ఇదే మన ప్లేస్, ఇదే మన ప్లేస్.
అది మీ ఇల్లు, అది మీ ఇల్లు. ఏదమ్మా?
భలే కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
ఏది? మీ ఇల్లు బాగా కనిపిస్తుంది.
అత్త
బాగుంటివా?
బాగానే అత్త, బాగున్నారు కదా. మాయ రాలేదా?
బాగుంటుంది.
మామ రాలేదా?
వచ్చినాడు ఇది. పండు మరి అన్నం తిన్నాడు కానీ
ఇదిగో పండుగాడికి.
తనసుతానంటాడు, ఎందుకంటే మాయ
అలాగే
ఈవికివా ఈవికివా
వెళ్తాను అయితే. సరే అత్త. నీకు ఈరోజు నీ నీ మొత్తం ముద్దులే ముద్దులు.
బుగ్గలంటే వాళ్ళు.
మా చిట్టిగాడిని అయితే రెడీ చేసి ఇక ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే చాలామంది మా ఫ్యామిలీ వాళ్ళే కలిసారు. చాలా రోజుల తర్వాత కలిసామన్నమాట. ఇటువైపు స్వెటర్స్ వేసుకొని ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళైతే మా మా అమ్మ తాలూకు వాళ్ళు అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళు అనమాట. మా అత్త ఇంకా అక్క వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ వాళ్ళైతే ఫంక్షన్కి వెళ్ళేసి వస్తున్నారు. ఇంకా కనిపిస్తే మాట్లాడుతున్నాను అనమాట. అలాగే మా మేనమావయ్య అంటే మా అమ్మగారు వాళ్ళ నా అన్నయ్యకైతే ఒంట్లో బాగాలేదంట. ఆ విషయమే నాకైతే అక్కడ చెప్తున్నారనమాట. ఒక రోజు వచ్చి చూసేసి వెళ్ళు, మావయ్యకి అసలు బాగాలేదు అనేసి చెప్తున్నారు. సరే అత్తమ్మ వస్తాను, ఏదో ఒక రోజు ఖాళీ చూసుకొని వస్తాను అని చెప్పేసి అయితే చెప్పేసి ఇంక అక్కడి నుంచి మళ్ళీ అయితే మేము బయలుదేరేసి అయితే నడుస్తున్నాము. వీళ్ళు కూడా ఫ్రెండ్స్ మా అమ్మ తాలూకు వాళ్ళే. ఇక్కడైతే నా ఎదురుగా నించుంది కదా, తనైతే మా అక్క అనమాట, పింక్ సారీ. ఇంకా అక్క పక్కన ఉన్నారు కదా, మెరూన్ కలర్ అంటే మెరూన్ ఫ్లవర్స్తో స్కార్ఫ్ కప్పుకున్నారు కదా, ఆవిడైతే మా అమ్మగారు వాళ్ళ చెల్లి అనమాట. లాస్ట్ చెల్లి మా పిన్ని అనమాట తను.
మా అమ్మ వాళ్ళు అయితే ముగ్గురు ఫ్రెండ్స్, ముగ్గురు ఆడపిల్లలు, ఒక మావయ్య అనమాట. మా మావయ్య కిందాక చెప్పాను కదా బాగోలేదని చెప్పి, ఆ మావయ్య తర్వాత ముగ్గురు ఆడ ఆడపిల్లలు అనమాట. I mean మా అమ్మ, మా అమ్మ తర్వాత ఇంకిద్దరు పిల్ల పిన్నులు. ఇందులో ఈ పి ఈ పిన్ని లాస్ట్ పిన్ని అనమాట. మాట్లాడుతున్నాము. ఇక్కడ ఇదిగో మా అక్క అని చెప్పాను కదా, వాళ్ళ అమ్మగారు కూడా ఒంట్లో బాగాలేదంట. తన కన్నా అదే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చారు. పెద్దమ్మ కూడా బాగాలేదు అని చెప్పేసి చెప్తున్నారనమాట. మా మామయ్య వాళ్ళ ఊరు ఇంకా మా పిన్ని వాళ్ళ ఊరు అయితే పక్క పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఒక రోజు అయితే నేను వెళ్ళేసి రావాలి. మా పెద్దమ్మకి బాగాలేదంట, అలాగే మా మామయ్య కూడా ఇందాక చెప్పాను కదా బాగాలేదని. వాళ్ళైతే అక్కడ చెప్తున్నారనమాట, నేను వస్తాను ఏదో ఒక రోజు అని చెప్పేసి ఇక్కడ కూడా చెప్తున్నాను నేను. చాలా హ్యాపీ అనిపించింది అందరినీ కలవడం అయితే నాకు. ఇక అక్కడి నుంచి అయితే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడేమో ఇక్కడ నా చేతులు పట్టుకొని మాట్లాడుతున్నారు కదా, ఆవిడ నానమ్మ అనమాట. ఇప్పుడు ఆ నానమ్మ వాళ్ళ మనవరాలకి ఈరోజు అయితే half saree function అయితే అవుతుంది. అంటే మా చెల్లి. ఇక్కడ అందరూ మా వాళ్ళే నించొని ఉన్నారు చూడండి. ఈ సైడ్కి అయితే స్టార్టింగ్లో సైడ్కి అయితే రిసీవింగ్ దగ్గర అయితే మా పిన్నులు, అత్తలు, ఇంకా అక్కలు, వదినలు అందరూ ఉన్నారనమాట. నన్ను అడుగుతున్నారు ఏమి ఇంత లేట్గా వచ్చావు అని చెప్పి. అలాగే ఇక్కడ చూడండి ఫ్లవర్స్ మల్లెపూలు పెట్టుకొని పింక్ ఓణి కట్టుకున్నారు కదా, తనే ఇప్పుడు మా సిస్టర్ ఉంది కదా, half saree function జరుగుతుంది, ఆ సిస్టర్ వాళ్ళ అమ్మగారు అనమాట, మా పిన్ని తనేనమాట. ఇంకా అందరూ చాలా రోజుల తర్వాత అంటే ఎప్పుడో ఒకసారి వెళ్తుంటాను కదా ఊరు, అందుకని ఇంకా అందరు వచ్చి మాట్లాడిపిస్తున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఫ్యామిలీ అంతా ఇలాగా కలుసుకున్నప్పుడు చాలా సరదాగా అనిపిస్తూ ఉంటుంది కదా, అన్ని విషయాలు షేర్ చేసుకుంటుంటాము. ఇక ఈ లోపు మా చిట్టి అయితే నాకు ఆకలేస్తుంది మమ్మీ త్వరగా రా, తొందరగా వెళ్ళి తినేద్దామని చెప్తుంది. అలాగే బయట చాలా వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అంటే కనిపించట్లేదు కానీ వర్షం అయితే పడుతుంది లైట్గా, అంటే చినుకులు అలా పడుతూనే ఉందన్నమాట. ఇప్పుడు తుఫాన్ వస్తే అలాగా అలా పడుతూనే ఉందన్నమాట. ఇంకా మేమైతే అక్కడి నుంచి ఇంక అందరికీ పలకరించుకుంటూ అరే రిసీవింగ్ దగ్గర నుంచి పలకరించుకుంటూ లోపలికైతే వస్తున్నాను. ఇక్కడ చూడండి నేను వస్తుంటే కూడా ఇంక అందరూ పలకరిస్తూనే ఉన్నారు. అక్క బాగున్నావా అనేసేవాళ్ళు, పిన్ని బాగున్నావా అనేవాళ్ళు. ఇక్కడ మా వదిన వాళ్ళు ఇంకా పిన్ని వాళ్ళు అయితే హాయ్ చెప్తున్నారనమాట ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఇదిగోండి ఇక్కడికి వస్తే ఇంకా మా బ్యాచ్ ఉన్నారనమాట, మా సిస్టర్స్. ఎక్కడికి వెళ్ళినా ఏ మా ఫ్యామిలీ నుంచి అయితే మా ఫ్యామిలీలో ఏదైనా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు జరిగిందంటే దానికైతే ఫుల్గా హ్యాపీనెస్ తెచ్చేదైతే ఇదిగోండి మా బ్యాచ్ అనమాట. చాలా యాక్టివ్గా ఉంటారు అందరూ చెల్లెళ్ళు. ఇక్కడైతే మా చెల్లి ఇంకా మా మరిది అయితే కనిపించారు, వాళ్ళతో అయితే మాట్లాడుతున్నాను అనమాట. వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు ఏమి ఇంత లేట్ అయ్యావు అక్క అని చెప్పి.
ఇంకో ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాము, అందుకని లేట్ అయితే అయ్యింది. అది కాకుండా వర్షం కూడాను కదా, అందుకని ఇంకా రాగానే ఫంక్షన్కి నేను రాలేదు, డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళిపోయాను కదా. ఇంకా అక్కడ కాసేపు మా పెద్దమ్మతో మా అక్క వాళ్ళతో మాట్లాడుకొని వచ్చేసరికి ఇంకా దారిలో చూశారు కదా ఎంతమందితో మాట్లాడుకుంటూ వచ్చానో. ఇక మనం ముచ్చట్లు పెట్టామనుకో ఆపమన్నమాట, అన్ని విషయాలు మాట్లాడుతూనే ఉంటాము. ఎప్పుడియో పాతవి కూడా తీసుకొచ్చి నేనైతే మాట్లాడుతూ ఉంటానన్నమాట. నేనైతే సేమ్ మా అమ్మగారు లాగేనంట, మా అమ్మగారు కూడా అంతేనంట. ఎవరితోనైనా మాట్లాడితే ఇప్పుడు బజార్కైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ కనిపిస్తే మాట్లాడతారు కదా, గంటలు గంటలు మాట్లాడతారంట. నేను సేమ్ అలానే. అలాగే ఇక్కడ చూసారా నా చేతులు పట్టుకొని మాట్లాడుతుంది కదా, తనైతే నా క్లోజ్ ఫ్రెండ్ ఫ్రెండ్ అనమాట. తను నేనైతే టెన్త్ క్లాస్ వరకు, సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అయితే ఒకే హాస్టలు, ఒకే రూము, ఒకే దగ్గర ఉండేవాళ్ళం. తన పెట్టెలో ఏమో తన బుక్స్ పెట్టుకునే వాళ్ళం, నా పెట్టెలో ఏమో బట్టలు పెట్టుకునే వాళ్ళం. అంత క్లోజ్ అనమాట, చాలా అంటే చాలా క్లోజ్ మేమిద్దరము. ఇక్కడైతే మా చెల్లికి నేను గోల్డ్ అయితే పెడుతున్నాను. పెడుతూ జాగ్రత్త అని చెప్తున్నాను అనమాట. అంటే చిన్నపిల్ల కదా, అంత తెలీదు. ఇంకా అలాగే తనకైతే అన్నం కూడా తినిపిస్తున్నారనమాట. మార్నింగ్ నుంచి ఏం తినలేదంట, అందుకని మా భోజనం అయితే అదే లైట్గా అయితే ఫుడ్ తినిపిస్తున్నారు. ఇక ఈ సైడ్ని అయితే మా పెద్దమ్మ వాళ్ళు చూడండి మాతో పాటు ఫొటోస్ దిగడానికైతే వెయిట్ చేస్తున్నారనమాట. మా పెద్దమ్మ వాళ్ళు ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా పె తనకి చెల్లికైతే ఫుడ్ తినిపించేసిన తర్వాత అయితే తీసుకుందామని చెప్పి మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక ఈ లోపు మా చెల్లి కూడా వచ్చింది. ఇంకా మా చెల్లి మా పిన్ని వాళ్ళతో పాటు మేమైతే సరదాగా పిక్ అయితే దిగడానికి రెడీ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ అన్నం తినిపిస్తున్నారు కదా అని చెప్పి మేమైతే వెయిట్ చేస్తున్నాము. పాపం తనకి తినడా తింటుంది కానీ దిగట్లేదు కిందకి, ఎందుకంటే ఇంకా అంతే ఆ టైంలో తినబుద్ధి అయ్యేది కదా, అలాగే ఉంటుంది. ఇంకా చూడండి ఇక్కడ మా పెద్దమ్మ అయితే డాన్స్ చేస్తుంది అనమాట. సాంగ్స్ ఆల్రెడీ అక్కడ సాంగ్స్ అయితే వస్తుంది, అందుకనే నేనైతే మ్యూట్ చేసేసాను అనమాట ఒరిజినల్ వాయిస్. నేను వాయిస్ ఇస్తున్నాను కాబట్టి, I mean అదే సాంగ్స్ వస్తున్నాయి కాబట్టి. ఇక్కడ చూడండి మా పెద్దమ్మ అయితే డాన్స్ చేస్తుంది అనమాట. అదే పిక్ అయిన తర్వాత కూడా చిన్నగా ఇలాగైతే డాన్స్ చేస్తుంది అనమాట చూడండి. మేమైతే మంచిగా మా పిన్నితో, పిన్ని వాళ్ళతో ఇంకా పెద్దమ్మ వాళ్ళతో అయితే పిక్స్ తీసుకున్నాము. చూడండి ఇక్కడైతే అదిగోండి <laughs> ఆటోమేటిక్గా సాంగ్స్ వస్తే ఊపు వచ్చేస్తుంది కదా మనకు. ఇక అక్కడి నుంచి స్టేజ్ నుంచి అయితే వచ్చేసాము భోజనం దగ్గరికి. ఇక్కడికి వస్తే లైన్ చూడండి, క్యూ కట్టేశారనమాట. చాలా పెద్ద క్యూ అయితే ఉంది. ఇక్కడ మా అన్నయ్య అయితే అసలు మధ్యలో ఎవరికి రానివ్వట్లేదు. ఇక మా అన్నయ్యకి చెప్పాను అనమాట నేను, మాకు టూ ప్లేట్స్కి రైస్ కావాలి, I mean biryani కావాలన్నయ్య అంటే మీరు వెళ్ళి కూర్చోండి నేను పంపిస్తానులే అన్నారు. ఈ లోపు నేను లైట్గా అలా వీడియో అయితే తీసుకుంటున్నాను. వర్షం కదా ఫ్రెండ్స్, అందుకని చాలామంది కొంచెం లేట్గా వచ్చారనమాట. ఇది కరెక్ట్ టైము, లంచ్ టైమే, కానీ ఈ టైంలో సరిగ్గా జనాలు లేరు, ఎందుకంటే వర్షం కాబట్టి. ఇక వర్షం తగ్గిన తర్వాత అయితే టూ త్రీ ఆ టైంకి అయితే గట్టిగా జనాలు వచ్చారనమాట.
ఇక లోపలికైతే ఇంకో కౌంటర్ ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ స్పెషల్ పర్సన్స్కి అయితే కూర్చొని తినడానికి పెట్టారనమాట. ఇక అక్కడికి వచ్చేసాం. ఇక్కడికైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా మా అన్నయ్య వాళ్ళు అయితే మంచిగా ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇక్కడ మా కన్నుగాడు ఇంకా మా చిట్టి అయితే తింటున్నారు. స్పెషల్స్ అయితే బిర్యానీ, చికెన్, మటన్, ఇంకా స్వీట్, మళ్ళీ సాంబార్, రైస్ అవన్నీ ఉన్నాయి. అవి అయితే వేసుకోలేదు, వీళ్ళు బిర్యానీ ఒకటే తినేసి ఆగిపోయారనమాట. నేనైతే తినలేదు, ఎందుకంటే నేను వేరే ఫంక్షన్ దగ్గర అయితే తినేసాను అనమాట. అది కూడా లాస్ట్లో అయితే క్లిప్స్ చిన్నగా యాడ్ చేశాను, అది కూడా చూసేయండి. ఇక ఇంకో వైపు అయితే ఫంక్షన్ జరుగుతూనే ఉంది, భోజనాలు అవుతూనే ఉంది, జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకో ఇంకో వైపు అయితే దింసా స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా దే ఎక్కడ ఫంక్షన్లు అయినా పండగలైనా తప్పకుండా దింసా అనేది అయితే ఉంటుంది కదా, అదే స్పెషల్ అట్రాక్షన్ మన ఏజెన్సీ ఏరియాస్లో అయితే. ఇక ఇక్కడైతే దింసా ఆడుతున్నారు. అలాగే నేనైతే వచ్చిన వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి అందరికీ పలకరిస్తూనే ఉన్నాను అనమాట. దింసా అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నాతో మాట్లాడుతున్నారు కదా అక్క వాళ్ళు అయితే వైజాగ్ నుంచి వచ్చారనమాట. మా అమ్మ నాన్న వాళ్ళు ఉన్నప్పుడైతే మా ఇంటికి బాగా వచ్చేవాళ్ళు. ఎప్పుడైతే మా అమ్మ వాళ్ళు చనిపోయారో అప్పటి నుంచి అయితే చాలా ఇంకా రావడం మానేశారనమాట. మళ్ళీ ఇప్పుడు కలిసాము. ఇక మళ్ళీ అయితే మా అత్త నేను కలిసి అయితే స్టేజ్ ఎక్కేసామన్నమాట. మా అత్త అంది నాతో ఒక పిక్ తీసుకుందో కానీ పదా అని చెప్పి ఇద్దరం కలిసి అయితే వెళ్ళి తీసుకున్నాము. ఇక్కడ మా తమ్ముడు చూడండి ఎటకారిస్తున్నాడు అనమాట నన్ను, నాకు హాయ్ చెప్తున్నాడు మా మన ఛానల్కి అయితే. ఇక మా అత్త నేను ఇంకా మా చెల్లితో ఇంకో పిక్ అయితే తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత అయితే ఇంకా మేము అక్కడి నుంచి కిందకి దిగేసి వచ్చేసామన్నమాట. చాలా మందితో అయితే కలిసాను, చాలా మందితో అయితే మంచిగా మాట్లాడాను అనమాట ఆ రోజు. ఇక్కడైతే చూడండి మా బ్యాచ్ ఉన్నారు కదా, మా చెల్లి వాళ్ళు ఇంకా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అంటే మా కోడళ్ళు అనమాట. వాళ్ళందరూ అయితే మా ఆయన కోసం అడుగుతున్నారనమాట. మా హస్బెండ్ అయితే ఇంకో మ్యారేజ్కి అయితే అటెండ్ అయ్యారు, అందుకని ఇక్కడ కనిపించరు ఈ ఫంక్షన్లో. ఇక్కడ నేను చిట్టి మాత్రమే వచ్చాము. ఆయన మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసి వేరే ఫంక్షన్కి అయితే వెళ్ళారు. అది కూడా మా ఫ్యామిలీ ఫంక్షనే. ఆ రోజైతే మేము త్రీ ఫంక్షన్స్కి అయితే అటెండ్ అయ్యామన్నమాట. స్టార్టింగ్లో ఒక ఫంక్షన్కి వెళ్ళేసి కనిపించేసి వచ్చేసాము. ఇక ఇదైతే మా ఫ్యామిలీ, ఇక మా ఆయన వెళ్ళిందేమో ఆల్ ఫ్యామిలీ అన్నట్టు. ఇంకా అలా కలిసి అయితే చక్కగా పిక్స్ వెళ్ళేసి ఫంక్షన్స్కి అయితే కనిపించి వచ్చేసామన్నమాట. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళతో ఏదో మాట్లాడుతున్నాను నేను, మా అన్నయ్య ఏదో అడుగుతున్నారు నన్ను, నేను కూడా మా అన్నయ్యతో ఏదో చెప్తున్నాను అనమాట. చెప్పాను కదా మా నా ఓన్ బ్రదర్ అనమాట, క్యాప్ పెట్టుకున్నారు కదా తను, తన తర్వా మా అన్నయ్య తర్వాత నేను. మాకు ఒక అక్క కూడా ఉండేది, అక్క చనిపోయిందనమాట. ఇంకా మా అన్నయ్య నేను ఇద్దరమే అయితే ఉన్నాము ప్రస్తుతానికి.
మా అన్నయ్య కూడా ఇంకా మ్యారేజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. మేమైతే మ్యాచెస్ చూస్తున్నాము, ఇంకా తనకి ఇంకా సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా అలాగే మా ఫ్యామిలీ అంతా ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా, అందరితో పాటు మేమైతే ముచ్చట్లు పెడుతున్నాం అనమాట. ఇక్కడ మా అత్తతో మాట్లాడుతున్నాను నేను, ఏదో అడుగుతున్నాను తనని. ఇంకా ఫ్యామిలీస్ అందరూ ఒకే చోట ఉన్నాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈవినింగ్ వరకు అందరం సరదాగా డాన్సులు వేసుకుంటూ దింసాలు వేసుకుంటూ, పెద్దవాళ్ళందరూ దింసా వేసుకున్నారు. మేమైతే మంచిగా డాన్సులు అవి వేసుకొని ఎంజాయ్ చేసేసామన్నమాట ఆ రోజు ఫంక్షన్ అంతా మా ఫ్యామిలీ కాబట్టి. ఇక్కడైతే మా అత్త మా అత్త పక్కన నించున్నారు కదా, వీళ్ళందరూ అయితే నాకు బావ వరుస అవుతారనమాట. నన్ను అయితే ఎటకరిస్తున్నారు రమ్మని చెప్పి. ఈ వీడియో అయితే నేనే ఈ క్లిప్ తీసాను అనమాట. ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళందరూ అలసిపోయి కూర్చొని ఉన్నారు. ఇక అలాగే మా చెల్లిని అయితే డ్రెస్ చేంజ్ చేయడానికి అయితే బయటకు తీసుకువెళ్ళారనమాట. ఇంకా మా పిన్ని వాళ్ళైతే ఇక్కడ మంచిగా పిక్స్ అయితే తీసుకుంటున్నారు.
వదినా వాళ్ళు వస్తారా?
బాగున్నాం. ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే జస్ట్.
ఫ్రెండ్స్, నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, వేరొక ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఈ ఫంక్షన్కి అదే ఫ్యామిలీ ఫంక్షన్కి వచ్చామని చెప్పాను కదా. స్టార్టింగ్ అయితే ఈ ఫంక్షన్కి అటెండ్ అయ్యామన్నమాట మేము. ఈ ఫంక్షన్కి వచ్చి కనిపించేసి ఇక్కడ కొంచెం అదే ఇక్కడైతే భోజనం చేసేసి ఇక మా పిన్ని వాళ్ళ ఫంక్షన్కి అయితే వెళ్ళామన్నమాట. చాలా పెద్ద వర్షం పడుతుండింది ఆ టైంలో. ఇక అందుకని ఇంకా అక్కడైతే మేము లంచ్ అయితే చేసేసాము, వర్షంతో బయట తిరిగినా కష్టం అని చెప్పి. ఇక ఇక్కడైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే ముచ్చట్లు పెట్టారనమాట. అందరూ చక్కగా కలిశారు, వాళ్ళతో అయితే మాట్లాడుతున్నారు. ఇది కూడా ఫ్యామిలీ ఫంక్షన్ టైపే. మాకు ఆ మేడం సార్ బాగా తెలుసు అనమాట.
టీనా, చిట్టి, ఆ మూత ఎందుకు ఎలా పెట్టావు? చిట్టి భలే చూస్తుంది పొట్టిది. చిట్టిలు ఏది మనకి నా దండ లాగేసి. చిట్టి తల్లి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, అత్త అత్త చూడు. అమ్మ కొడేస్తుందిరా. కాదు.
ఇక ఫుడ్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఫుడ్ తినడానికి అయితే వచ్చేసాము. ఇక ఇక్కడ ఫుడ్ వడ్డిస్తున్నారు కదా, ఈ బ్రదర్స్ అందరూ మన సబ్స్క్రైబర్సే ఫ్రెండ్స్. కాకపోతే వాళ్ళ ఫేసెస్ అయితే నేను తీయలేకపోయాను, నాకు అవ్వలేదన్నమాట. ఇక ఫుడ్ అయితే చాలా బాగుండింది. బిర్యానీ ఇంకా స్పెషల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మటన్, చికెన్ అన్నీ, దొండకాయ ఫ్రై అన్నీ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుండింది. ఫుడ్ని అయితే మంచిగా ఎంజాయ్ చేసేసాము చూడండి. ఇంకా నా ఫేవరెట్ గులాబ్ జామ్ అయితే పెట్టారనమాట. మంచిగా అయితే ఫుడ్ని తినేసాము.
మంచిగా పెట్టుకున్నారు ఇక్కడ కదా. ఆ చిట్టి వాళ్ళనియా?
ఇక ఫంక్షన్స్ అయితే అలా ఎంజాయ్ చేసేసాం ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.